సాయి గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బును మీకే తిరిగివ్వబడును. 9505551885.
సమ్మగా ఉంది.
Sir current bill sir.
ఇదేంటి ఎంత వచ్చింది?
ఏమో సార్, నాకు తెలీదు.
సార్ చెత్త పన్ను సార్.
చెత్త పన్నా? చెత్త పన్ను.
అవును చెత్త పన్నే. మళ్ళీ వస్తాను సార్. కిరాణా బిల్లు, పాత బిల్లు, మోటార్ బిల్లు, ఇంటి పన్ను, Library bill.
కిరాణా, పాత ఎలక్ట్రిసిటీయా, వాటర్. ఒక నిమిషం ఆగండి. Library బిల్లా? అమ్మా,
మాస్టరు తిప్పింది చాలు, ఇవ్వు.
మళ్ళీ డబ్బులా?
ఆస్తి పేపర్లు, పొలం పేపర్లు.
అవెందుకు?
కొత్తగా చట్టం వచ్చింది తెలీదా? Land titling act.
Land titling యాక్టా?
ఆహా.
ఫ్యాన్ నమ్ముకుంటే ఇదే గతి నీకు.
నాకేమైంది, బాగానే ఉన్నాగా.
బానే ఉన్నావా? ఒక్కసారి పైనుంచి కింద దాకా చూసుకో.
అమ్మా, నా బట్టలు, నా ఉంగరాలు, ఏమైంది ఇది?
ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, వచ్చి సైకిల్ ఎక్కు. ఎక్కువ ఆలోచించావనుకో ఆ ఉన్నది కూడా దోచేస్తారు. ఎక్కు.
ఫ్యాన్ని వదిలించుకుందాం, సైకిల్ని గెలిపించుకుందాం.
ఫ్యాన్ని వదిలించుకుందాం, సైకిల్ని గెలిపించుకుందాం.
చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.